వంచించిన యువకుడిని సొంత వాళ్లు మోసం చేశారు. అన్ని బాగున్నప్పుడు విదేశాలకు వెళ్లి లక్షలు సంపాదించి ఇంటికి పంపిన యువకుడు ప్రమాదంలో వీల్చైర్పై కూర్చోవాల్సి రాగానే సొంత ఇంటికే రానివ్వలేదు. కన్న తండ్రితో పాటు తోడబుట్టిన అన్నదమ్ముళ్లు కూడా బయటకు గెంటేయడంతో పశ్చిమ గోదావరి జిల్లా విషాదకర సంఘటనకు వేదికైంది. వివరాల్లోకి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు గ్రామానికి చెందిన తాడిశెట్టి నాగేశ్వరరావుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో రెండో కుమారుడు నాగత్రినాథ్ రెండు వేల పద్దెనిమిదిలో ఉపాధి కోసం సింగపూర్ వెళ్లాడు. అక్కడ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ప్రతి నెల సుమారు అరవై వేలు రూపాయలను తన తండ్రి, తమ్ముడు బ్యాంకు ఖాతాలలో జమ చేసేవాడు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నాగత్రినాథ్ స్వగ్రామానికి వచ్చాడు. ఆ సమయంలో తమ్ముడి పెళ్లి జరపాలని కుటుంబం ఆలోచిస్తుండగా ముందుగా తన పెళ్లి జరగాలని త్రినాథ్ డిమాండ్ చేశాడు. ఈ కారణంగా తండ్రితో చిన్న గొడవ జరిగింది. తర్వాత మళ్లీ అతనికి సింగపూర్లో ఉద్యోగావకాశం రావడంతో వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. కాని త్రినాథ్ బైక్ నుంచి జారిపడటంతో నడుముకు తీవ్ర గాయం అయింది. దాంతో రెండు కాళ్లు పనిచేయకుండా పోయాయి. వైజాగ్లోని ఒక ఆస్పత్రిలో ఫిజియోథెరపీ చేయించుకుంటూ ఉన్నాడు. ఇప్పటివరకు సుమారు ఆరు లక్షలు ఖర్చయి అందులో నాలుగు లక్షలు తానే ఇచ్చాడు. మిగిలిన రెండు లక్షలు చెల్లిస్తేనే చికిత్స కొనసాగిస్తామని ఆస్పత్రి వారు చెప్పారు. ఈ డబ్బు కోసం సోమవారం ఉదయం స్వగ్రామం వేల్పూరులోని తన ఇంటికి వచ్చాడు. అయితే తండ్రి నాగేశ్వరరావు, అన్న నాగశ్రీను, తమ్ముడు నాగరాజు అతనిని ఇంట్లోకి రానివ్వలేదు. దీంతో సాయంత్రం వరకు ఇంటి ఎదుట వీధిలోనే వీల్చైర్లో కూర్చుని ఉన్నాడు. కన్నీరు పెట్టుకుంటూ బాధపడ్డాడు. సింగపూర్లో సంపాదించిన ప్రతి రూపాయిని మీ ఖాతాల్లోనే జమ చేశా, ఇప్పుడు నాకు ఇంట్లో చోటివ్వరా అని వాపోయాడు. ఈ దృశ్యం చూసిన స్థానికులు చలించిపోయారు.